హాయ్ అండి, welcome to my channel. Friends, ఇవాళ మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరు జిల్లాకి దగ్గరలో ఉన్న పొన్నూరు శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ విశేషాలు ఏందో నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 5.5 ఎకరాల్లో ఉన్న ఈ టెంపుల్లో 7 దేవుళ్ళు ఉన్నారంట. దీన్ని చిన్న కాశీ అని కూడా పిలుస్తారంట. అలాంటి ఈ టెంపుల్ని మేము ఇవాళ దర్శించుకోబోతున్నాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న టెంపుల్ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు దగ్గరలో ఉన్న పొన్నూరు శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్. ఇది గుంటూరుకి 31 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చాలా పవిత్రమైన టెంపుల్. దీనికి ఒక చరిత్ర కూడా ఉంది, చాలా బాగుంటుంది. మనం టెంపుల్లో ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ సైడే ఇలా స్వామివారి గుడి చరిత్ర అంతా బోర్డు మీద ఇట్లా రాసి పెట్టారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఓపెన్ ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 3:30 నుంచి ఈవినింగ్ 8 వరకు ఓపెన్లో ఉంటుందంట. మేమైతే ఆఫ్టర్నూన్ 2కి వెళ్ళాము. సో అంతా క్లోజ్గా ఉంది. ఓపెన్ చేసేలోపు మనం టెంపుల్ అంతా ఒకసారి చూసేద్దాం రండి. బొమ్మల అంగడిలో నాకు ఒక బోర్డు భలే అనిపించిందండి. అదేంటంటే అమ్మా నాన్న దీవెనలతో స్టార్ట్ చేశాము, చిన్నారుల నవ్వులే మా ధ్యేయం అన్నట్టుగా వాళ్ళు బోర్డు రాశారు. చాలా బాగుంది. ఇక్కడ ప్రతి నెల వచ్చే పూర్వభద్ర నక్షత్రం రోజు ఈ టెంపుల్లో స్వామివారికి కళ్యాణం చేస్తారంట. అయినా ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కదా, కళ్యాణం ఏంటా అని అనుకుంటున్నారు కదా, నాకు ఆ డౌటే వచ్చింది. కానీ ఇక్కడ బోర్డు మీద మనకి సువర్చలాదేవి సమేత శ్రీ వీరాంజనేయ స్వామి వారి కళ్యాణం అని రాసి పెట్టారు. మీకు దీని గురించి ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం 3 అవుతుందండి. ఇంకా అరగంటలో స్వామివారి దర్శనానికి గేట్ అయితే ఓపెన్ చేస్తారు. ఇక్కడ స్వామివారి దర్శనానికి 10 రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఇంకా వివిధ పూజలకి వివిధ రేట్లు ఉంటాయి. ఇక్కడ స్వామివారు మనకి 24 అడుగుల ఎత్తు, 12 అడుగుల వెడల్పుతో ఏకశిలా విగ్రహంతో భక్తులకి దర్శనమిస్తారు. స్వామివారిని దర్శించుకోవాలంటే మనం తల పైకెత్తి దర్శించుకోవాల్సి ఉంటుంది. అసలు టెంపుల్ స్టోరీలోకి వెళ్తే 1940లో తయారు చేసిన ఏకశిలా విగ్రహాన్ని ఎంతో కష్టం మీద 1950లో ఈ పొన్నూరుకి తీసుకొచ్చారంట. అప్పుడు స్వామివారిని ప్రతిష్ఠించడానికి అవసరమైన అమౌంట్ లేకపోవడంతో 1949 వరకు అలానే బల్లపైనే ఆ విగ్రహాన్ని ఉంచారంట. 1949లో జగన్నాథ స్వామి వారి చేతుల మీదుగా ఈ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగిందంట. ఫ్రెండ్స్, ఇక్కడ రాహుకేతు పూజలు కూడా జరుగుతాయంట.
ఈయనే అండి శ్రీ జగన్నాథ స్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠింపజేసింది. పక్కనే మనం ఈయన పేరు మీద చిన్న కళ్యాణ మండపం కూడా చూడొచ్చు. ఈ టెంపుల్లో మనం ఆంజనేయ స్వామి వారితో పాటు వివిధ దేవతామూర్తుల్ని కూడా దర్శించుకోవచ్చు. అందులో మనం సహస్రలింగేశ్వర స్వామి, దశావతారాల విష్ణుమూర్తి ఆలయం, స్వర్ణ వెంకటేశ్వర స్వామి, కాలభైరవ గుడి, ఇంకా గరుత్మంతుని కూడా దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి మంగళవారం, శని, ఆదివారాల్లో స్వామివారికి ఆకుపూజ చేస్తారు. సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుడు లంకంతా పరిశీలించి సీతమ్మ జాడైతే తెలుసుకుంటారు. అయితే రావణాసురుడు స్వామిని బంధించే ప్రయత్నం చేయగా లంకకే ఈ హనుమంతుడు నిప్పు పెట్టొస్తారు. రాముడి దగ్గరకు వచ్చిన హనుమంతుడు సీతమ్మ జాడైతే తెలియచేశారు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషించారంట. కానీ హనుమంతుడు మాత్రం చాలా కోపంగా ఉన్నారంట. అప్పుడు రాములు వారు హనుమంతుని మెల్లో తమలపాకు మాలేసి సత్కరించినప్పుడు ఆయన కోపం చల్లారిందని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. అందుకే హనుమంతునికి తమలపాకు పూజ చేస్తే చాలా మంచిదని అందరూ తమలపాకు పూజ చేస్తుంటారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఒకటి చూడొచ్చు. ప్రతి ఆలయం ఎదుట అఖండ జ్యోతి అని స్తంభం ఉంది. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ప్రతి ఆలయం ముందైతే ఉంది ఇది. ఇది ఇక్కడ స్వామివారి నిర్మాణ చరిత్ర అండి. స్వామివారిని ఎలా తయారు చేశారు, ఎలా కష్టపడి తీసుకొచ్చారు, విగ్రహ ప్రతిష్టాపన ఎలా జరిగింది అంతా ఈ బోర్డు ద్వారా అందరు భక్తులకి తెలియచేస్తున్నారు. ఈ బల్లపైన స్వామివారిని ఇక్కడ పొన్నూరుకి తీసుకొచ్చారంట. ఇక్కడ 4 చెట్లు ఉన్నాయండి. అవి ఏ చెట్టు దేనికి మంచిదో ఇక్కడ రాశారు.
టెంపుల్ అయితే ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. ఈవినింగ్ 3:30 అయింది. ఇప్పుడు మేము ఫస్ట్ అయితే గరుత్మంతుని దర్శించుకోవడానికి లోపలికి వచ్చాము. ఈయనే అండి ఏకశిలా విగ్రహ గరుత్మంతుడు. ఇక్కడ స్వామివారిని అభిషేకించడానికి మెట్ల ద్వారా పైకెక్కి అభిషేకిస్తారంట. ఈయనే అండి శ్రీ వీరాంజనేయ స్వామివారు. 24 అడుగుల ఎత్తు, 12 అడుగుల వెడల్పుండి భక్తులకి దర్శనమిస్తున్నారు. ఏకశిలా విగ్రహం చాలా బాగుంది. మీకు వీలైతే ఈ టెంపుల్ని దర్శించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.